Hi everyone, good afternoon. ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి జనాభా లెక్కలు చూద్దాం. 2011 ఆంధ్రప్రదేశ్లో 2011 జనాభా లెక్కల ప్రకారం 2011, ఓకే, 4.95 కోట్ల మంది జనాభా ఉన్నారు. దేశ జనాభాలో ఆంధ్రప్రదేశ్ యొక్క జనాభా శాతం ఎంత కలిగి ఉంది అంటే కనుక 4.09% కలిగి ఉన్నది. దేశ జనాభా పరంగా చూస్తే ఆంధ్రప్రదేశ్ ఎన్నో స్థానంలో ఉంది 2011 జనాభా లెక్కల ప్రకారం? 2011 జనాభా లెక్కల ప్రకారం దేశ జనాభా పరంగా చూస్తే ఆంధ్రప్రదేశ్ 10వ స్థానంలో ఉన్నది. అతిపెద్ద రాష్ట్రం. ఓకే, 2011లో సవరించినటువంటి జనాభా లెక్కల సేకరణ ప్రకారం కనుక మనం చూసుకుంటే కనుక జనాభా సూచీలు ఇక్కడ ఇచ్చారు, తర్వాత చూద్దాం. ఆంధ్రప్రదేశ్లో 2 మిలియన్లు జనాభా ఉన్నటువంటి నగరాలు రెండే ఉన్నాయి. అదేంటంటే విజయవాడ, విశాఖపట్నం మాత్రమే. ఇక్కడ చూడండి, జనాభా గురించి అధ్యయనం చేసేటువంటి శాస్త్రాన్ని డెమోగ్రఫీ అంటారు. జనాభా లెక్కల్ని డోర్ టు డోర్ సర్వే ద్వారా శాస్త్రీయ పద్ధతిలో లెక్కేస్తారు. కొన్ని రకాల ప్రశ్నలు అడుగుతారు. చూడండి, 2011 జనాభా లెక్కల ప్రకారం ఎన్ని క్వశ్చన్స్ అడిగారు? 2011 జనాభా లెక్కల ప్రకారం ఎన్ని క్వశ్చన్లు అడిగారు? మీకు తెలిస్తే ఆన్సర్ చేయండి. అలాగే జనాభా లెక్కలు 2011 ప్రకారమే మనకు అసెంబ్లీల డీలిమిటేషన్ అనేటువంటిది జరిగింది. ఓకే, నియోజకవర్గాల పునర్వ్యవస్థీకరణ అంతే, బౌండరీలను మార్చలేదు, పునర్వ్యవస్థీకరించారంతే. బౌండరీలను ఇప్పుడు మార్చరు. ఇంకోసారి జనాభా లెక్కలు వచ్చిన తర్వాత బౌండరీలు మారుతాయి. ఓకే, అలాగే ఈ వీడియోని నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, పూర్తిగా వీడియోని చూడండి. వీలైతే ఒక లైక్ కూడా చేయండి. Thank you.